అప్పుల పాలు చేసిన వైసీపీ నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అభివృద్ధి చేస్తుంటే విమర్శలు చేయడం వైసీపీకి తగదని టీడీపీ నేత నరసింహ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ, కట్టా జయరాం యాదవ్, హేమంత్ యాదవ్, జగన్నాథం, జగ్గా, సుబ్బు యాదవ్ తదితరులతో కలిసి నరసింహ యాదవ్ మీడియాతో మాట్లాడారు.
ఒక పక్క వైసీపీ నేతలు నిన్న మీరు ఒకసారి చూస్తే టీడీఆర్ బాండ్ల పైన ఒక పక్క నగరపాలక సంస్థ కార్యాలయంలో బాధితులందరూ కూడా ఏకరువు పెడుతూ వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని ఒక పక్క ఏకరువు పెడతా ఉంటే, ఇంకో పక్క దానికి కారణమైన వ్యక్తులు ఏదైతే టీడీఆర్ బాండ్లు కానీ ఆ రోడ్ల విషయంలో ఏం జరిగిందో ప్రజలందరికీ తెలుసు, దానిపైన ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్క చూస్తే హేళనగా మాస్కులు తగిలించుకొని చంద్రబాబు నాయుడు గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ, అదేవిధంగా లోకేష్ గారిది కానీ వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని తెలియజేస్తా ఉన్నాం. Tirupati లో ఏదైనా జరిగిందంటే, అభివృద్ధి జరిగిందంటే ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే అభివృద్ధి అనేది జరిగింది. మీరేదో ఈరోజు ప్రభుత్వం వచ్చిన నెలలు గడవక ముందే సూపర్ సిక్స్ ఏమైందంటే సూపర్ సిక్స్ చేస్తా ఉన్నా, కళ్ళు కళ్ళుండి కనపడలేదా మీకు? ప్రజలు చెప్తా ఉన్నారు ఏం చేస్తా ఉన్నాము. మీకు ప్రతిపక్ష హోదా ఏ లేదు, మీ నాయకుడికి మాట్లాడే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వని మీ నాయకుడు పదే పదే జబ్బలు తెరుచుకుంటూ అడుక్కునే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. Tirupati లో తెలుగు తెలుగు గంగ దగ్గర నుంచి తీసుకుంటే సింసాస్ మేము చెప్పుకునేదానికి, మేము చేసామని చెప్పుకునేదానికి ఎన్నో ఉన్నాయి Tirupati లో.